Seth Vijnanam volume one mind power. ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది జేన్ రాబర్ట్స్. దీనిని తెలుగులో అనువాదం చేసిన వారు వివి రమణ గారు. ఈ భాగంలో మూడవ అధ్యాయమైన ఆత్మను కంటిన్యూ చేద్దాం. ఉదాహరణకు మీరు ఒక వ్యక్తిని తీవ్రంగా ద్వేషిస్తున్నారనుకోండి. ఆ ద్వేషం ఎందువలన మీ నుండి జన్మించిందో దానికి గల కారణకార్య సంబంధం సంపూర్తిగా తెలుసుకునేంత వరకు జన్మలు తీసుకోవలసి ఉంటుంది. ద్వేషమునకు సంబంధించిన స్థూలమైన అంశాలు, సూక్ష్మమైన అంశాలు, మరి ద్వేషానికి సంబంధించిన అన్ని డైనమిక్స్ పూర్తిగా అర్థమయ్యేంత వరకు పునర్జన్మలు తీసుకోవాల్సి ఉంటుంది. ప్రతి జన్మలోనూ ద్వేషానికి సంబంధించిన గుణాలను, జీవిత సంఘటనలను ఆకర్షించడం జరుగుతుంటుంది. ద్వేషం గురించి మీరు నమ్ముతున్నంత కాలం అలాంటి జీవితానుభవాలనే ఎదుర్కొంటారు. తరువాత జన్మలోనూ అలాంటి జీవితానుభవాలనే కంటిన్యూ చేస్తారు. మీకు ఏ క్షణంలోనైతే ద్వేషం అనే కాన్సెప్ట్ గురించి క్షుణ్ణంగా తెలుసుకుంటారో అప్పుడే మీరు ద్వేషం వలన కలిగిన బంధాల నుండి విముక్తి పొందుతారు. ఆ బంధనాల నుండి విడుదల కానంత వరకు భూమి మరి భూమి స్థాయి ఫ్రీక్వెన్సీ గల సమాంతర లోకాలలో జన్మలు తీసుకోవలసి ఉంటుంది. జన్మ మరి ఇంకొక జన్మ మధ్య విరామం ఉంటుంది. ఆ విరామంలో కూడా చైతన్య శక్తి విస్తరణ, ఆధ్యాత్మిక జ్ఞాన సముపార్జన జరుగుతుంటుంది. ఆ విరామంలో గనుక మీరు ద్వేషం అనే కాన్సెప్టును క్షుణ్ణంగా నేర్చుకున్నట్లయితే మళ్లీ ద్వేషమును నేర్చుకోవడం కోసం జన్మ తీసుకోనవసరం లేదు. ఎందుచేతనంటే ఆత్మ తన చైతన్య శక్తిని, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రతి క్షణము విస్తరించుకుంటుంది. ఏ క్షణంలోనైనా ఆత్మకు ద్వేషం అనే కాన్సెప్టును పూర్తిగా అవగాహన కలుగజేసుకోవడానికి ఎన్నో అవకాశాలు ఉంటాయి. ఆత్మ ఎల్లప్పుడూ నిత్య జాగ్రత్త స్థితిలో ఉండి ఆ అవకాశాలను ఒడిసి పట్టుకోవాల్సి ఉంటుంది. మీరు ద్వేషించిన వ్యక్తి తర్వాత జన్మలో కూడా మీకు తారసపడాలనే నియమమేదీ ఉండదు. ద్వేషం వలన ఇప్పుడు ఎదుర్కొంటున్న జీవితానుభవాలు తర్వాత జన్మలో కూడా అదే స్వభావాన్ని కలిగి ఉండాలన్న నియమాలు కూడా ఉండవు. తర్వాత జన్మలలో తారసపడే వ్యక్తులను, జీవితానుభవాలను మీకు ద్వేషం అనే కాన్సెప్టును నేర్పడానికే మీరు సృష్టించుకుంటారు. మీ సంకల్పాలకు అనుగుణంగా అవి సృష్టించబడుతుంటాయి. ప్రస్తుతము ఈ జన్మలో ఇవాళ మీరు కలిగి ఉన్న శక్తి సామర్థ్యాలు, మీ నైపుణ్యాలు, మీ చైతన్య పరిణామము, మీ జ్ఞానం అంతా కూడా మీరు గత జన్మలో సముపార్జించిన దానికి పొడిగింపు మాత్రమే.
మీ పరిభాషలో చెప్పాలంటే గత జన్మలో మీరు రెండవ తరగతికి సంబంధించిన పాఠాలు నేర్చుకున్నప్పుడు ఈ జన్మలలో మూడవ తరగతికి సంబంధించిన పాఠాలు మరియు ఆ పై తరగతుల పాఠాలు నేర్చుకోవడం జరుగుతుంది. గత జన్మలలో కొంత ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సముపార్జించి ఉంటారు. ఈ జన్మలలో ఆ జ్ఞానాన్ని కంటిన్యూ చేసుకుంటూ మరింత ఉన్నత జ్ఞానాన్ని నేర్చుకోవడం జరుగుతుంది. ఈ అధ్యాయంలో ఆత్మ యొక్క జన్మ పరంపరలు ఏకదిశలో కొనసాగుతుండడాన్ని ప్రస్తావిస్తున్నాను. ఆత్మ ఒకేసారి ఏకకాలంలో అనేక దేహాలు ధరించి అనేక డైమెన్షనల్ గల తలాలు లేదా ప్రపంచంలో చైతన్య పరిణామం చెందుతున్న విషయాన్ని మల్టీ డైమెన్షనల్ ఆత్మ అనే అధ్యాయంలో వివరిస్తాను. మల్టీ డైమెన్షనల్ ఆత్మకు కాలం, దూరానికి సంబంధించిన పరిమితులు ఉండవు. మల్టీ డైమెన్షనల్ ఆత్మకు కాలం కూడా మల్టీ డైమెన్షనల్గా ఉంటుంది. ద్వేషం అనే కాన్సెప్ట్ గురించి త్రీ డైమెన్షనల్ భూ భౌతిక తలంలో సంపూర్ణంగా నేర్చుకున్న తరువాత మళ్లీ దానికోసం జన్మ తీసుకోనవసరం లేదు. అలాగే త్రీ డైమెన్షనల్ తలం గల భూ భౌతిక ప్రపంచంలో ఆ ఫ్రీక్వెన్సీ స్థాయికి తగ్గ చైతన్య పరిణామంలో భౌతిక సంఘటనలను స్వీకరించి దానికి సంబంధించిన జ్ఞానాన్ని స్వీకరించి ఆధ్యాత్మికంగా పురోగతి చెందిన తరువాత ఆత్మ మరో ఉన్నత లోకాన్ని ఎంచుకొని అక్కడ జన్మ పరంపరలను కొనసాగించడం జరుగుతుంది. ఒక లోకానికి సంబంధించిన జ్ఞానాన్ని, ఆధ్యాత్మిక శాస్త్రాన్ని సముపార్జించడానికి ఆ లోకాన్ని మరియు ఆ లోకానికి సరిపడా ఫ్రీక్వెన్సీ స్థాయిలో గల సమాంతర లోకాలలో జన్మలు తీసుకుంటూ ఆత్మ తన చైతన్య పరిణామాన్ని పెంచుకుంటూ ఉంటుంది. ఒక జన్మ పూర్తయిన తరువాత మళ్లీ వెనక్కి చూడాల్సిన అవసరం లేదు. గత జన్మల అనుభవాలు, జ్ఞాపకాలు, చైతన్య పరిణామము మీ సబ్కాన్షియస్ మైండ్లో రికార్డై ఉంటాయి. మీరు అంతర్ప్రయాణం చేసి ఆ అనుభవాలను, జ్ఞానాన్ని మీ వర్తమాన జీవితంలోనికి ఉపయోగించుకోవచ్చు. ప్రతి ఆత్మ కూడా తనను తానే ఉద్ధరించుకోవాలి. తన చైతన్య పరిణామాన్ని తానే విస్తరించుకోవాలి. అంతేగాని ఈ విశ్వంలో ఏ శక్తి ఆత్మను ఉద్ధరించడం కానీ చైతన్య పరిణామం చెందించడం కానీ చేయదు. మీ ఆలోచనలకు, మీ జీవితానుభవాలకు అనుగుణంగా మీ జీవితంలో భౌతిక సంఘటనలను, కుటుంబ సభ్యులను, స్నేహితులను, బంధువులను, జీవితానుభవాలను ఆకర్షిస్తారు. మీ అంతర్ప్రపంచం ద్వారా మీరు వాటిని ఆకర్షిస్తారు. స్థూలంగా చెప్పాలంటే ఒకే ఆలోచన ధోరణి కలవాళ్లు పరస్పరము ఆకర్షింపబడుతుంటారు. మీ జీవితానుభవాలు, మీ స్నేహితులు, బంధుమిత్రులు, కుటుంబ సభ్యుల ఆధారంగా మీరెలాంటి వారో సులభంగా ఇట్టే పసిగట్టవచ్చు. జీవితాన్ని ఏ రీతిలోనైనా మలుపు తిప్పుకోవడానికి ప్రతి క్షణము మీకు అవకాశం ఉంది. ఈ వర్తమానంలోనే మీ ఆలోచనలను, సంకల్పాలను దిశను మార్చడం ద్వారా జీవిత దిశను కూడా మార్చవచ్చు.
ప్రస్తుతము ఈ వర్తమానంలో ఉంటున్న కుటుంబంలో జన్మ తీసుకోవడానికి ఎన్నో కారణాలుంటాయి. మీరు ఎరుకలో లేనప్పటికీ చైతన్య శక్తి పరంగా కుటుంబ సభ్యులందరూ వాళ్ల అంతర్ప్రపంచాల ద్వారా అనుసంధానింపబడి ఒక సమిష్టి లక్ష్యం కలిగి ఉంటూ చైతన్య పరిణామం చెందుతుంటారు. వ్యక్తిగత లక్ష్యాలు కుటుంబంలోని ప్రతి ఒక్కరికి ఉన్నప్పటికీ అందరి వాస్తవాలు ఒకదానికొకటి ప్రభావితం చేసుకుంటూ సమిష్టి లక్ష్యం వైపు ప్రయాణం సాగిస్తూ చైతన్య పరిణామం చెందడం జరుగుతూ ఉంటుంది. ఎవరి వాస్తవాలకు వాళ్లే బాధ్యులైనప్పటికీ ఒకరి వాస్తవం మిగతా వాళ్ల వాస్తవాలను ప్రభావితం చేయగలుగుతుంటుంది. అలాగే ఒక దేశంలోని ప్రజలంతా ఒక సమిష్టి లక్ష్యం ఏర్పరచుకుని ఉంటారు. చైతన్య శక్తి ద్వారా అందరూ వారి అంతర్ప్రపంచాల ద్వారా అనుసంధానింపబడి చైతన్య పరిణామం చెందుతూ ఉంటారు. ఏ గూటి పక్షులు ఆ గూటికి చేరుతాయి అనే సామెత ఇక్కడ చక్కగా వర్తిస్తుంది. మిలిటరీ గ్రూపులు, చర్చ్ గ్రూపులు, వేటగాళ్ల గ్రూపులు, ఒక మతం లేదా ఒక ప్రాంతానికి చెందిన గ్రూపులు ఆ విధంగా ఒక సమిష్టి లక్ష్యాన్ని వాళ్ల సంకల్ప శక్తి ద్వారా ఏర్పరచుకుని ఒకే ఫ్రీక్వెన్సీ గల శక్తి స్థాయిలో చైతన్య పరిణామం చెందుతుంటారు. భూమి మీద మానవజాతి అంతా ఒకే లక్ష్యం వైపు చైతన్య పరిణామం చెందుతుంటుంది. మంచి చెడు అనే జడ్జిమెంట్స్ మీ అహం పరిధిలో జరుగుతున్నాయి, కానీ వాస్తవానికి అన్నీ జీవితానుభవాలే. చైతన్య పరిణామం చెందడానికి కుటుంబ సభ్యులందరూ ఒక సమిష్టి లక్ష్యాన్ని, ఒక వర్గానికి చెందిన ప్రజలందరూ ఒక సమిష్టి లక్ష్యాన్ని, ఒక దేశ ప్రజలందరూ ఒక సమిష్టి లక్ష్యాన్ని, ఒక ప్రపంచానికి చెందిన జీవజాతులన్నీ ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటాయి. భూమి మీద మానవజాతి మరియు ఇతర జీవజాతులన్నీ ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుని చైతన్య పరిణామం చెందుతున్నాయి. అంతర్ప్రపంచం ద్వారా మానవజాతి మరి ఇతర జీవజాతులన్నీ అనుసంధానింపబడి ఉన్నాయి. భూమి మీద చైతన్య పరిణామం చెందడానికి సమిష్టి లక్ష్యాలేమిటో మీ అంతర్ప్రపంచానికి తెలుసు. భూమి మీద జన్మ తీసుకున్నందుకు గల లక్ష్యం, పరమార్థం మీ అంతర్ప్రపంచానికి తెలుసు. అంతర్ప్రయాణము ద్వారా జీవిత లక్ష్యమేమిటో మీరు తెలుసుకోవచ్చు. కారణం లేకుండా, లక్ష్యం లేకుండా ఏ జీవాత్మ కూడా భూమి లేదా మరే లోకంలోనైనా జన్మ తీసుకోవడం జరగదు. ఒక కుటుంబానికి గల లక్ష్యం లేదా ఒక దేశంలో మానవజాతికి గల లక్ష్యం లేదా భూమి మీద జీవజాతుల లక్ష్యం మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఇమిడి ఉంది. ఆ లక్ష్యాలు నెరవేరుతాయా లేదా అనేది పురుష ప్రయత్నం మీద ఆధారపడి ఉంటుంది. పురుష ప్రయత్నం, సాధన లేకుండా ఏదీ సాధింపబడదు. గత జన్మల నుండి నేర్చుకోవాలనే నియమాలు ఏవీ లేవు. గత జన్మల కర్మల నుండి గుణపాఠాలు నేర్చుకోవాలనే నిబంధన కూడా ఏదీ ఉండదు. ఈ వర్తమానంలోనే చైతన్య పరిణామం చెందగల అవకాశాలు అపారంగా ఉన్నాయి. ముందుగా మీరు మల్టీడైమెన్షనల్ ఆత్మగా గుర్తుంచుకోవాలి. ఆత్మ జన్మ పరంపరల ద్వారా చైతన్య పరిణామం చెందుతుంటుంది. ఆత్మ జన్మ పరంపరల ద్వారా ఒకే దిశలోనూ తన మల్టీ డైమెన్షనల్ ఉనికి ద్వారా అనేక దిశల్లోనూ చైతన్య పరిణామం చెందుతుంటుంది. ఒక ప్రపంచంలో జన్మ పరంపరలు పరిసమాప్తమై మరో ఉన్నత లోకానికి ప్రయాణం చేసి అక్కడ జన్మలు తీసుకోవాలంటే ప్రస్తుతమున్న లోకంలో గల ఫ్రీక్వెన్సీ, శక్తి స్థాయిల్లో నేర్చుకోవలసిన పాఠాలన్నీ పరిసమాప్తమవ్వాలి. ఆ లోకానికి సంబంధించిన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సంపూర్తిగా నేర్చుకున్న తరువాతే మరో ఉన్నత లోకంలోనికి జన్మలు తీసుకోవడం జరుగుతుంది. ఉదాహరణకి ద్వేషం అనే కాన్సెప్టును సంపూర్తిగా అవగాహన చేసుకుని దాని నుండి ఆధ్యాత్మిక పాఠాలు నేర్చుకోవడం జరుగుతుంది. అలాగే ఈ భూభౌతిక ప్రపంచానికి సంబంధించిన నిర్దిష్ట ఆధ్యాత్మిక జ్ఞానం పొందిన తరువాతే మరో ఉన్నత లోకంలో జన్మలు తీసుకోగలుగుతారు. భూమి భూమి ఫ్రీక్వెన్సీ స్థాయిలో గల సమాంతర లోకాలలో జన్మ పరంపరలు కొనసాగిస్తూ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సంపూర్తిగా పొందిన తరువాత మీరు ఈ లోకం నుండి స్వేచ్ఛ పొందుతారు. దీన్నే నిర్వాణమని చెప్పవచ్చు. ప్రతి జన్మలోనూ కొన్ని లక్ష్యాలు, సవాళ్లు అనేవి ఆత్మకు ఉంటాయి. మీకు సహజావబోధన మరి అంతర్వాణి ద్వారా జీవిత లక్ష్యం తెలుస్తుంటుంది. మీ అంతరేంద్రియాలను విస్మరించడం వల్ల సహజావబోధనను సక్రమంగా వినియోగించుకోలేకపోతున్నారు. ప్రతి జన్మలోనూ మీ లక్ష్యాలు, సవాళ్లను ఎదుర్కొనే సమర్థతను కలిగి ఉంటారు. మీ అంతర్ప్రపంచం యొక్క నైజాన్ని, డైనమిక్స్ను తెలుసుకుని దానికి గల అపరిమితమైన శక్తిని ఉపయోగించి భౌతిక జీవితంలో వాస్తవం చెందడానికే ప్రస్తుత ఈ జన్మ తీసుకున్నారు. మీ అంతర్ప్రపంచాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నారో మీ జీవితానుభవాలు తెలియజేస్తాయి. బాహ్య భౌతిక ప్రపంచంలో మీ జీవితానుభవాలన్నీ మీ మనోశక్తి అంటే మీ అంతర్శక్తి ప్రతిబింబాలే. మీ ఆలోచన తరంగాలు మీ జీవిత వాస్తవాన్ని సృష్టిస్తున్నాయనే విషయం మీకు పూర్తిగా అవగాహన అయినప్పుడే మీకు విముక్తి లభిస్తుంది. భూమి మీద జన్మలు తీసుకునే మానవులు మరి జీవాత్మలన్నీ వివిధ జీవితానుభవాలను ఎంచుకొని వాటి ద్వారా జ్ఞాన సముపార్జన చేస్తుంటారు. మనిషి యొక్క జన్మ పరంపరలో ప్రతి జన్మలోనూ ఆరోగ్యవంతుడిగా, సంపన్నుడిగా జన్మించడం జరగదు. ఒక జన్మలో సంపన్నుడిగా, మరో జన్మలో పేదవాడిగా, మరో జన్మలో ఆరోగ్యవంతుడిగా, మరో జన్మలో రోగిగా, ఇలా ఎన్నో జన్మలు తీసుకుంటాడు. కొన్ని వరుస జన్మలు స్త్రీగా, లేదా కొన్ని వరుస జన్మలు పురుషుడిగా, లేదా ఒక జన్మ పురుషుడిగా, మరో జన్మ స్త్రీగా జన్మ పరంపర కొనసాగుతుంది. భూప్రపంచం మీద చైతన్య పరిణామం, జ్ఞాన సముపార్జన కోసం భూమి ఫ్రీక్వెన్సీ స్థాయి మరి శక్తి స్థాయిలో సంపూర్తిగా జరగాలంటే స్త్రీ పురుష జన్మలు విధిగా తీసుకోవాల్సిందే.
కేవలం పురుష జన్మలు లేదా కేవలం స్త్రీ జన్మలు తీసుకుని చైతన్య పరిణామం చెందడం అసంభవం. కేవలం ఒకే లింగజాతితో కూడిన జన్మల ద్వారా భూప్రపంచానికి సంబంధించిన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందడం అసాధ్యం. ఆత్మపరంగా, మానసికంగా, భౌతికంగా, ఆధ్యాత్మికంగా ఆత్మకు సంపూర్ణమైన పరిణితి జరగాలంటే స్త్రీ పురుష జన్మలు తప్పనిసరి అవుతాయి. భూమి మీద జన్మ తీసుకోకముందు ఆత్మకు స్త్రీ పురుష లింగ భేదం అనేది ఉండదు. ఆధ్యాత్మికంగా మరి మానసికంగా అతివేగంగా చైతన్య పరిణామం చెందడానికి ఆత్మ స్త్రీ పురుష జన్మలను తీసుకుంటుంది. కేవలం ఒకే లింగజాతితో కూడిన వరుస జన్మలతో అంతర్శక్తిని పూర్తిగా వినియోగించడం సాధ్యపడదు. ప్రతి ఆత్మ కూడా జీవాత్మగా భూమి మీద ప్రవేశించిన తరువాత కేవలం ఒక లింగజాతితో కూడిన జన్మ పరంపరల ద్వారా భూమి యొక్క బంధాన్ని విడిచి, అంటే మోక్షం పొంది ఉన్నత లోకంలోనికి ప్రయాణించడం జరగదు. ఈ వర్తమాన జీవితంలో మీకు ఎదురయ్యే సంబంధాలు, మానసిక స్థితులు, జీవిత అనుభవాలు మీరు మరో జన్మ తీసుకోవడానికి మార్గాన్ని సుగమం చేస్తాయి. ఉదాహరణకు ప్రస్తుతం ఈ జన్మలో స్త్రీ జాతిని ద్వేషిస్తున్నారనుకోండి. ఎందువల్ల స్త్రీ జాతిని ద్వేషించవలసి వచ్చిందో, స్త్రీమూర్తిత్వం అంటే ఏమిటో సంపూర్తిగా మీకు అర్థమయ్యేంత వరకు వరుసగా కొన్ని జన్మలు స్త్రీగా మీరు జన్మలు తీసుకోవలసి ఉంటుంది. మీరు జబ్బుపడ్డ మనిషిని అసహించుకుంటున్నారనుకోండి, ఎందువల్ల అటువంటి ధోరణి మీలో కలిగిందో, దాని డైనమిక్స్ ఏమిటో మీకు పూర్తిగా అర్థం చేసుకోవటానికి మీరు తరువాత జన్మలో రోగిగా జన్మ తీసుకోవడం జరుగుతుంది. కేవలం ఒక కారణం కోసమే పునర్జన్మలు తీసుకోవడం జరగదు. అందులో మానసిక, ఆధ్యాత్మిక కారణాలు ఇంకా ఎన్నో ఇమిడి ఉంటాయి. ఆధ్యాత్మిక పురోగతికి, చైతన్య పరిణామానికి దుర్భరమైన జీవితాన్ని ఎంచుకుని జన్మ తీసుకోవడం తప్పనిసరి అనే నిబంధన లేదు. మీ జీవితాన్ని సరియైన రీతిలో శోధన చేసినట్లయితే ఈ జన్మలో ఎంచుకున్న లక్ష్యాలు, సవాళ్లు ఏమిటో తెలుస్తాయి. ఇది అంత సులభమైన ప్రక్రియ కాదుగాని అంతర్ప్రయాణము ద్వారా సహజావబోధను అభివృద్ధి చేసుకోవడం ద్వారా దీన్ని సాధించవచ్చు. గత జన్మలలో చేసిన కర్మలకు పరిహారంగా ఈ జన్మలో శిక్ష అనుభవించడం జరగడం లేదు. గత జన్మలో ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆత్మశక్తి యొక్క శక్తి సామర్థ్యాలను జాగరూకతతో వినియోగించుకోలేకపోయినప్పుడు ఎందుచేత అలా జరిగిందో తెలుసుకోవడానికి ప్రస్తుత ఈ జన్మలో దీర్ఘకాలిక వ్యాధిని ఎంచుకోవడం జరగవచ్చు. అంతేగాని గత జన్మల కర్మల పర్యవసానంగా ఈ జన్మలో శిక్ష అనుభవించడం జరగదు. మరికొన్ని కారణాల వల్ల కూడా ప్రస్తుత ఈ జన్మలో దీర్ఘకాలిక వ్యాధులను ఎంచుకొని అనుభవించవలసి ఉంటుంది. మానవుడికి ఆధ్యాత్మిక జ్ఞానం కొరవవడం వల్ల, మానసిక సోమరితనం వల్ల ప్రాణాంతక మరి దీర్ఘకాలిక వ్యాధులు సంక్రమించడం జరుగుతుంది.
ధన్యవాదాలు మాస్టర్స్. మూడవ అధ్యాయమైన ఆత్మలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.